Hi everyone, welcome to Herambsai Vlogs. నేను మీ భార్గవి. నేను శ్రావణ శుక్రవారం వరలక్ష్మీ వ్రతం రోజు పూజ ఇలా మామూలుగా నేను మా ఇంట్లో చేసేసుకున్నాను. ఇంకా ఆ రోజు తిథుల ప్రకారం నా పుట్టినరోజు కూడా పడింది. ఇంకా రెండు కలిసి వచ్చాయని నేను మామూలుగా పూజ చేసుకున్నాను. ఎందుకంటే దాదాపు ఒక టెన్ డేస్ బిఫోర్ నుంచి ఇంట్లో అందరికీ ఫీవర్స్. ఫస్ట్ మా చిన్నవాడికి వచ్చింది వైరల్ ఫీవరు. సో తర్వాత నాకు వచ్చింది, తర్వాత మా వారికి, తర్వాత హ్యారంకి, తర్వాత మా మదర్కి, ఇంకా వరస అందరికీ ఒక ten fifteen days complete fevers అనమాట. ఇంకా ఆ రోజు కూడా ఎలా అయినా నేను దీపం పెట్టాలి అని చెప్పి నిర్ణయించుకొని ఇంకా ఖచ్చితంగా మార్నింగ్ లేచాను. ఇంకా ఆవేళ మా ఆయనకి ఆఫీస్ కూడా ఉంది. సో ఆయన ఆఫీస్కి వెళ్ళిపోయారు. క్యారేజ్ అది కూడా ఆయనకి ఇచ్చేసాను మార్నింగ్. ఆయన వెళ్ళిపోయిన తర్వాత పిల్లలిద్దరిని రెడీ చేసి నేను రెడీ అయ్యి ఇంకా అక్కడ పూజ అనేది కూడా మామూలు అష్టోత్తరం అది చదివేసాను. నాకు అప్పటికే చాలా వీక్గా ఉన్నాను, కళ్ళు అవి కూడా తిరిగేస్తున్నాయి అన్నమాట. సో నేను మామూలు పూజే చేసాను వరలక్ష్మి వ్రతం రోజు. ఇంకా నైవేద్యంగా కూడా పులిహార అది తర్వాత వండి పెట్టాను. ఎందుకంటే మా చిన్నవాడు నాకు అక్కడ అస్సలు పూజ చేయనివ్వలేదు. పూజ దగ్గరకు వచ్చేసి అన్నీ తీసేసాడనమాట. వాడేంటంటే నేనే చేస్తాను పూజ, నువ్వు వెళ్ళిపో అని అంటాడు. నాకేమో భయము, అక్కడ దీపాలు అవి పెట్టాను కదా, కొంచెం ఏమాత్రం తగులుకున్నా గటా ప్రమాదం అనేసి ఇంకా అక్కడ అలాగా ఉన్నాను. మెల్లిగా అష్టోత్తరం అయితే చదివేసాను, లక్ష్మీ అష్టోత్తరం చదివేసి ఇగో ఇలా సింపుల్గా పూజ అది చేసాను. పులిహార ఒక్కటి అయితే చేసి నైవేద్యం పెట్టాను. అప్పటికే నాకు చాలా చాలా నీరసం వచ్చేసింది, కళ్ళు కూడా తిరిగిపోయాయి అన్నమాట. ఒక ఫైవ్ మినిట్స్ కూర్చొని కొంచెం గ్లూకోజ్ వాటర్ తాగేసి మళ్ళీ తర్వాత మళ్ళీ వంట అవి కొంచెం మా మట్టుకి తినడానికి కూడా చేసుకున్నాను. ఇంకా మా చిన్నోడైతే చూశారు కదా, అక్కడ పూజ దగ్గర అన్నీ కూడా అక్కడ చక్కబెడుతున్నాడు అనమాట. ఇంకా నేను చేసేస్తాను పూజ అంతాను అనేసి. సో నా పూజ చేసుకొని నేను కొంచెం పక్కన నించున్నాను. అప్పుడు వాడు మళ్ళీ పూజ చేసుకున్నాడు. వాడు అక్కడ నీ అక్షింతలు నేను ఎలా వేసానో అలానే వేసాడు, పువ్వులు ఎలా పెట్టానో అలానే పెట్టాడు. ఇంకా దీపం పెడతానన్నాడు. ఇంకా వద్దు, ఇంకా అయిపోయింది పూజ, ఇంకా దండం పెట్టేసుకో అని చెప్తే ఇంక అప్పటికి హారతి ఇచ్చేసాను అనమాట. ఇంకా హారతి ఇచ్చేసిన తర్వాత కూడా హారతి కూడా వాడు ఇస్తానని ఇంకా చాలా చాలా అల్లరి పెట్టాడు. మా చిన్నవాడితో అయితే ఇలా పూజలు చేయడము, ఇంకా ఇంట్లో ఏ పనులైనా చేయడము కొంచెం కష్టమేను. ఎందుకంటే వాడిని ఓ పక్కన చూసుకొని ఓ పక్కన నీ పనులన్నీ ప్రాపర్గా చెయ్యాలి టైంకి అంటే నాకు చాలా చాలా కష్టము ఇంట్లోని. ఇంకా ఈ మధ్యన వీడియోస్ కూడా అందుకే చాలా మటుకి కొన్ని కొన్ని నేను షూట్ చేయలేకపోతున్నాను. వాడు ఇంట్లో ఉంటే అస్సలు కోఆపరేట్ చేయడు, ఫోన్ కూడా నాకు ఇవ్వడు. అంటే ఫోన్ ఎక్కువ చూస్తాడు అని కాదు, అంటే ఏదో ఒకటి వెనకాతల నాయిస్ వస్తూ ఉంటే నాకు ఫోన్లో రికార్డింగ్ కూడా నాకు కష్టం కదా. ఇంకా ఇగో ఇక్కడైతే చూడండి, వాడు చక్కగా పద్ధతిగా నీళ్లు పోసుకొని చేతిలోని ఆచమని అది చేసి పూజ చేసి వినాయకుడికి ఇక్కడ శుక్లాంబరధరం అవన్నీ కూడా చెప్పించాను. ఇంకా మామూలు మార్నింగ్ పూజ అయితే ఇలా అయిపోయింది మా పెద్దవాడు చిన్నవాడితోటి. నేనైతే మామూలుగా సింపుల్గా రెడీ అయ్యి పూజ చేసుకున్నాను. పులిహార అది చేశాను. స్వీట్ ఏమో కోవా తెప్పించేసాను అనమాట. ఇంకా నాకు అస్సలు ఓపిక లేక ఇంకా ఈవినింగ్ అయితే ఇలా కొత్త డ్రెస్ వేసుకొని రెడీ అయ్యాను. ఇంకా పుట్టినరోజు కదా, ఇంకా కొత్త డ్రెస్ వేసుకోవాలి, అదొక సెంటిమెంట్ నాకు. సో అందుకని వేసుకున్నాను. వేసుకొని ఇంకా రెడీ అయ్యి ఈవినింగ్ కూడా దీపం పెట్టాను. దీపం పెట్టిన తర్వాత ఈలోగా మా ఆయన వచ్చారు ఆఫీస్ నుంచి. ఆయనేమో నాకు సడన్ సర్ప్రైజ్గా కవర్ పట్టుకొచ్చారు. ఏంటి ఆ కవర్లో అని చూస్తే, ఇలా నీకు గిఫ్ట్ పట్టుకొచ్చాను అనేసి అని చెప్తే, ఇగో ఏంటి అని చూస్తే ఇగో ఈ డ్రెస్ అయితే తెచ్చారు. ఆయనే వెళ్ళి సెలెక్ట్ చేశారు. ఆయనే డ్రెస్ సెలెక్షన్, కలర్ సెలెక్షన్ అంతా ఆయనదే. ఎందుకంటే నాకు సర్ప్రైజ్ కాబట్టి నాకు అసలు తెలీదు ఆయన ఈ డ్రెస్ తెస్తారని కూడా. అయితే ఏది వద్దని చెప్పాను, ఎందుకంటే ఇప్పుడు నేను వేసుకున్న డ్రెస్ కూడా ఆల్రెడీ ఆయన కొన్నదే, మీషోలో బుక్ చేసుకున్నాను నేను. ఒక one month two months back నేను బుక్ చేసుకున్నాను. ఈ వీడియో కూడా ఆల్రెడీ నేను పెట్టాను. వీడియో ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒక్కసారి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఒకసారి చూడండి. ఇక్కడ మిగతా గిఫ్ట్స్ కూడా వచ్చాయి.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday. Happy birthday to you.
Those
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday. Happy birthday to you.
అండి అందరికీ నమస్కారం. నేను మీ Bhargavi. Welcome to Herambsai Vlogs. ఇవాళ వరలక్ష్మి వ్రతం. ముందుగా అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. ఇవాళ నా పుట్టినరోజు కూడా. అంటే నేను వరలక్ష్మి వ్రతం కాకుండా మామూలుగా తిథుల ప్రకారం చేసుకుంటాను నేను. శ్రావణ మాసం మనకి రాఖీ పున్నం ముందర వచ్చే ద్వాదశి రోజు తిథి ప్రకారం నా పుట్టినరోజు ఎవ్రీ ఇయర్. నేను చిన్నప్పటి నుంచి నాకు తిథులు అలవాటు చేసుకోవడం. సో ఎవ్రీ ఇయర్ ఏంటంటే రాఖీ పున్నం ముందు కాబట్టి ద్వాదశి రోజు వరలక్ష్మి వ్రతం రోజు కానీ, ఆ మర్నాడు కానీ, ఆ ముందు రోజు కానీ ఎప్పుడు పుట్టినరోజు అలా పడుతుంది. ఈ ఇయర్ ఏంటంటే వరలక్ష్మి వ్రతం నా పుట్టినరోజు రెండు కలిపి పడ్డాయి. సో మార్నింగ్ అయితే నేను బయటికి ఎక్కడికి వెళ్ళలేదు. ఎప్పుడైతే టెంపుల్కి వెళ్దామని అనుకుంటున్నాను. మార్నింగ్ పూజ అది ఇంట్లో మామూలుగా చేసాను. ఎందుకంటే మాకు ఇంట్లో అందరికీ టెన్ డేస్ బట్టి వైరల్ ఫీవర్స్ ఉన్నాయి. సో ఏంటంటే చాలా చాలా నీరసంగా ఉంది ఒంట్లో కూడాను. అందుకే మార్నింగ్ జస్ట్ అలా రెడీ అయ్యి మామూలు నార్మల్ పూజ అది చేసుకొని కొంచెం పులిహార దేవుడి మట్టుకు వండేసి నైవేద్యం పెట్టేశాను. ఇంకా మా పిల్లలిద్దరికీ కూడా ఇవాళ హాలిడేస్, ఇంట్లోనే ఉన్నారు. సో నేను పూజ అయితే మామూలుగానే చేసాను ఎవ్రీ ఇయర్ లాగానే. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు నేను జస్ట్ బయటికి గుడికి వెళ్ళి, ఇగో ఇది కొత్త డ్రెస్సు నేను మీషోలో బుక్ చేసుకున్నాను కదా, ఆ కొత్త డ్రెస్ ఇది. ఇది ఫైవ్ హండ్రెడ్ రూపీస్. ఇది ఆన్లైన్లో నేను షాపింగ్ చేశాను మీషోలోని. ఆల్రెడీ ఇది కూడా షాపింగ్ బ్లాగ్లో పెట్టాను నేను. దీని లింక్ కూడా నేను కింద నా పెడతాను మీకు. ఒకవేళ ఇలాంటి డ్రెస్సెస్ ఎవరికైనా కావాలంటే ఒకసారి మీషోలో ట్రై చేయండి. ఇది నా బర్త్డే కని తీసుకున్నాను అనమాట. అందుకని ఇప్పుడు మార్నింగ్ శారీ కట్టుకున్నాను, ఇప్పుడు డ్రెస్ వేసుకున్నాను. ఇంకా గిఫ్ట్ కూడా తీసుకున్నారు మా వారు. ఒకటి డ్రెస్ ఇప్పుడు తెచ్చారు నాకు తెలియకుండా ఇప్పుడు కొనేసి. ఇంకొకటి ఏంటంటే నేను ఆల్రెడీ జుంకీలు బుక్ చేసుకున్నాను నెట్లోని. ఇవి టూ హండ్రెడ్ రూపీస్. ఇవి మొత్తం ట్వెల్వ్ సెట్స్ వస్తాయి, ట్వెల్వ్ కలర్స్. ఇక ఇలాగా బాక్స్లో వచ్చాయి అన్నమాట. ఇవి ఇవేంటంటే ఏ కలర్ అయినా సరిపోయేలాగా మ్యాచ్ అయ్యేలాగా వచ్చాయి. వన్ టూ త్రీ ఇలాగా మొత్తం ఒక రోకి త్రీ చొప్పున మొత్తం అన్నీ వచ్చాయి. ఇవి ఇయర్ రింగ్స్ ఇలా పెట్టుకుంటే మనకి ఎప్పుడు ఏ డ్రెస్ వేసుకుంటే ఆ డ్రెస్కి మ్యాచ్ అయ్యేలాగా ఉంటాయి. నేను జనరల్గా నేను గోల్డ్ తప్ప ఇలాంటివి ఎక్కువ పెట్టుకోను. సో ఈసారి ఒకసారి ట్రై చేద్దాము మామూలుగాను అనేసి తీసుకున్నాను అనమాట. మరి నాకైతే చాలా చాలా నచ్చాయి. టూ హండ్రెడ్ రూపీస్కి ట్వెల్వ్ సెట్స్, ట్వెల్వ్ కలర్స్ కూడా వచ్చాయి, డిఫరెంట్ కలర్స్. దీని మీదకి మ్యాచ్ అయిన కలర్స్ కూడా ఉన్నాయి. అలాగే మీరు వేసుకునే డ్రెస్ బట్టి కలర్స్ కూడా చూసుకొని తీసుకోవచ్చు. ఇంకా ఇందులో చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇదేమో నేను ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను. ఇంకా జ్యువెలరీ సెట్స్, జ్యువెలరీ బాక్స్ పెట్టుకుందికి నా దగ్గర ఇలాంటి సెట్స్ అనేవి చిన్న చిన్నవి ఉన్నాయి చాలా. ఇక్కడ అక్కడ అలా పడేయడం వల్ల ఏంటవుతుందంటే అవి అలా డస్ట్ పట్టేస్తున్నాయి. నెక్స్ట్ బాక్సుల్లో కూడా పెడుతుంటే స్పేస్ ఎక్కువ పట్టేస్తుంది.
సో ఏంటంటే నేను ఈ పౌచ్ ఒకటి తీసుకున్నాను. ఇది టూ థర్టీ రూపీస్ ఇది. ఇందులో కలర్స్ కూడా వచ్చాయి. ఇంకా ఇందులో సైజెస్ కూడా చాలా ఉన్నాయి. ఇది ఒక్కొక్క దాంట్లో ఈ టెన్ సెట్స్ మళ్ళీ విడిగా వచ్చాయి అన్నమాట. ఇగో ఇవి టెన్ సెట్స్ ఇలా పౌచెస్ లాగా వచ్చాయి. ఇగో జిప్స్ ఉంటాయి వీటికి. ఇగో ఇలా జిప్ తీసుకొని ఇందులో మనకి సెట్ పెట్టేసుకొని పెట్టుకోవచ్చు. ఇది చాలా చాలా యూస్ఫుల్గా ఉంటుంది. జ్యువెలరీ అవన్నీ పెట్టుకుంటే మనం బయట ఎక్కడికైనా క్యాంపులు గట్రా వెళ్తాం కదా, అలాంటప్పుడు మనకి అన్నీ కలిపి ఒక దగ్గర జాగ్రత్తగా నీట్గా దేనికి దానికి సపరేట్గా విడిగా పెట్టుకుందుకి కూడా చాలా బాగుంటుంది. ఇంకా లోపల ఒకవేళ చిన్నవి ఇంట్లో మీరు ఉంచేసిన ఈ పెద్ద దాంట్లో అన్నీ కలిపి వేసుకొని పడేయవచ్చు, పడేసుకొని పట్టుకెళ్ళిపోవచ్చు అనమాట ఎక్కడికైనా వెళ్ళినా. నాకైతే ఇది చాలా నచ్చింది. ఇది వచ్చేసి టూ థర్టీ రూపీస్ ఇది. ఇది కూడా ఫ్లిప్కార్ట్లోనే. సో ఈ రెండు బర్త్డే గిఫ్ట్ కానీ మామూలుగా తీసుకున్నాను నేను నా బర్త్డే కానీ ఏదైనా నీకు నచ్చింది బుక్ చేసుకో అని చెప్తే ఇది ఒకటిను, ఇగో ఇదొకటి, ఈ రెండు కూడా నేను బడ్జెట్లోనే బుక్ చేసుకున్నాను. మీకు ఎలా నచ్చాయి నా గిఫ్ట్స్ అన్నవి ఒకసారి మీరు చెప్పండి. ఇంకా నా డ్రెస్ కూడా ఎలా ఉంది, నాకు నప్పిందా లేదా, ఎలా ఉంది అన్నది కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి.
ఇప్పుడు ఇయర్ రింగ్స్ నేను పెట్టేసుకున్నాను. ఇగో ఇవి మొత్తం ట్వెల్వ్ సెట్స్ వచ్చాయి కదా ఒక దాంట్లో. అండ్ ఈ ట్వెల్వ్ సెట్స్ కూడా ఏంటంటే నాకు టూ హండ్రెడ్ రూపీస్ పడింది. నా ఫేస్కి ఇవి ఎలా అనిపించాయో మీరు కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. నాకైతే ఇవి చాలా చాలా నచ్చాయి. చాలా లైట్ వెయిట్ కూడా ఉన్నాయి. అంటే ఇలాంటి డ్రెస్సులు కానీ శారీస్ కానీ బుట్టలు ఎందుకంటే తీసుకున్నాను, మొహం అన్నది నిండుగా కనిపిస్తుంది అనేసి బుట్టల టైపు తీసుకున్నాను అనమాట. ఇంకా ఇందులో ట్వెల్వ్ కలర్స్ కూడా వచ్చాయి. చాలా చాలా బాగుంది. నాకు దీని మీద కూడా చిన్న సెట్ ఉన్నాయి, బట్ అవి చాలా చిన్న ఉంటాయి దుద్దుల టైప్లో. సో అందుకు అవి నేను ఎక్కువగా పెట్టుకోను. ఇలాంటి బుట్టలు అవి అయితే ఫేస్ అన్నది బాగా నీట్గా కనిపిస్తుంది. ఇంకా ఈ బుట్టలు ఎలా ఉన్నాయో మీకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇప్పటి వరకు మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Herambsai Vlogs. మేము మార్చ్ ఎయిటీన్త్న స్టార్ట్ చేసాము. ఈరోజు ఆగస్ట్ సిక్స్టీన్త్ డేట్. ఎగ్జాక్ట్ కరెక్ట్గా థర్టీ వన్ డేస్ అవి కౌంట్ చేసుకుంటే కనుక ఎగ్జాక్ట్ ఫైవ్ మంత్స్ అయ్యింది. ఫైవ్ మంత్స్లో దగ్గర దగ్గర మాకు టోటల్ ఓవరాల్ వ్యూస్ వచ్చేసి సెవెంటీ థౌజండ్ వ్యూస్ వచ్చాయి. సిక్స్ థర్టీ సబ్స్క్రైబర్స్ కూడా దాటారు. కానీ ఇంకా వీడియోస్ వాచ్ అవర్స్ అవన్నీ కూడా పెరగాలి. నాకు వీలైనంత మట్టుకు నాకు ఏంటంటే ఇంట్లో కూడా ఈ మధ్యన మాకు అందరికీ వైరల్ ఫీవర్స్, సో వీడియోస్ అన్నవి నాకు వాయిస్ అది బాగాలేక చాలా వీడియోస్ నేను ఇంకా ఎడిట్ చేయలేదు. ఎడిట్ చేయాలి అవన్నీ కూడా నేను లైన్గా ఇంకా ఎడిట్ చేసి పెడతాను ఒక్కొక్కటి. ఇప్పటిదాకా మీరు ఆదరించినందుకు చాలా చాలా thank you so much అందరికీ. ఇంకా నా బర్త్డేకి విషెస్ చెప్పిన వాళ్ళందరికీ కూడా thank you thank you so much. భగవంతుని బ్లెస్సింగ్స్తో పాటు మీ అందరి బ్లెస్సింగ్స్ కూడా, మీ సపోర్టు తప్పకుండా మాకు ఉండాలి. ఇంకా ఫర్దర్ లేటర్ ఆన్ మంచి మంచి వీడియోస్ అవి కూడా పెడుతూ ఉంటాను. Thank you, thank you so much once again అందరికీ.
నా బర్త్డే సందర్భంగా నా లైఫ్లో ఉన్న ఒక చిన్న మెమొరీని మీ అందరితో షేర్ చేసుకుందామని అనుకుంటున్నాను. మా ఫాదరు నైన్టీన్ నైంటీ ఫోర్లో చనిపోయారు. సో నాకు సిక్స్ ఇయర్స్ ఏజ్ అప్పుడు ఆయన చనిపోయారు. నేను అప్పుడు సెకండ్ క్లాస్ చదువుతున్నాను. ఇప్పటికే ఆయన చనిపోయి థర్టీ ఇయర్స్ అయ్యిందనమాట. సో ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నాను అంటే, ఆయన నాకు ఎవ్రీ బర్త్డేకి ఫోటో స్టూడియోకి తీసుకెళ్ళి ఒక ఫోటో తీయించేవారు. సో ఫొటోస్ అన్నవి చాలా చాలా నాకైతే చాలా మెమొరబుల్ అని నేను అనుకుంటాను. ఎక్కడికి వెళ్ళినా ఒక ఫోటో అందుకే తీసుకుంటాను. తర్వాత మనం ఆ ప్లేస్కి వెళ్ళగలిగినా లేకపోయినా, ఆ వ్యక్తుల్ని కలిసినా కలవకపోయినా, అట్లీస్ట్ ఆ పిక్స్ చూసినప్పుడైనా మనకి ఆ మెమరీస్ అవన్నీ కూడా గుర్తొస్తాయి. ఒక్కొక్కసారి చాలామంది ఫొటోస్ చూసి ధైర్యంగా ఉన్నవాళ్ళు కూడా ఉన్నారు. అందులో నేను ఒకదాన్ని. ఇంకా నైంటీ ఫోర్లో మా ఫాదర్ చనిపోయిన తర్వాత నైంటీ సిక్స్లో మేము ఇక్కడ వైజాగ్ షిఫ్ట్ అయిపోయాము. అప్పటి నుంచి ఇక్కడ బాబాగారి టెంపుల్ సరౌండింగ్స్లోనే హౌసెస్ షిఫ్ట్ అవుతున్నాం. కానీ ఎప్పుడూ కూడా నాకు బాబాగారు అయితే వదలలేదు. నాకు చాలా చాలా నమ్మకము. మా ఫాదర్ లేకపోయినా బాబాగారు నాకు ఉన్నారు. మా ఫాదర్ నాకు ఆయనకు అప్పచెప్పి వెళ్ళిపోయారు అని ఒక చిన్న ఫీలింగ్ కూడా నాకు ఉంటుంది. నాకు బాబాగారి బ్లెస్సింగ్స్, మీ అందరి సపోర్టు ఎప్పుడూ ఉంటాయని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much for watching.